రాష్ట్రంలోని రెండు కళాశాలల్లో 7వ స్మార్ట్ ఇన్నోవేషన్ హ్యాకథాన్ SIH ఫైనల్కు సర్వం సిద్ధమైంది. రేపు దేశంలోని 51 కేంద్రాలలో SIH తుది దశ ఏకకాలంలో జరుగుతుంది. తొలిసారిగా జాతీయ ఈవెంట్కు ఆతిథ్యం ఇస్తున్న రాష్ట్రానికి చెందిన IIT Hyderabad, Vardhaman college of engineering కళాశాలలు SIHలో సాఫ్ట్వేర్ అంచనాలను నిర్వహించనున్నాయి. ఈ రెండు కళాశాలల్లో 10 సమస్యలపై 55 పైచిలుకు బృందాల నుంచి 380 మంది వ్యక్తులు పోటీ పడతారు. ఈ హ్యాకథాన్ వ్యవసాయం, పంట వ్యాధుల నిర్వహణ, మార్కెటింగ్, సముద్ర డేటా, ఇతర సారూప్య సమస్యలకు సంబంధించిన 10 సమస్యలపై దృష్టి పెడుతుంది. దేశంలోని ప్రముఖ విద్యా సంస్థల నుంచి సుమారు 2600 బృందాలు పాల్గొంటున్న SIH ఫైనల్ను కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ రేపు ఉదయం దృశ్య మాధ్యమం ద్వారా ప్రారంభిస్తారు. IIT-H డైరెక్టర్ ప్రొఫెసర్ BS మూర్తి మాట్లాడుతూ 2047 నాటికి అభివృద్ధి చెందిన దేశంగా ఎదగాలనే వికసిత్ భారత్ దృక్పథానికి యువత దోహదపడేలా చేసేందుకు ఇది మంచి చొరవ అని అన్నారు.
హ్యాకథాన్ ద్వారా మంచి టెక్నాలజీస్ ముందుకొచ్చి ఆ టెక్నాలజీస్ ని కమర్షియలైజ్ చేయగల సపోర్ట్ ఐఐటి హైదరాబాద్ నుంచి ఇద్దామని అందరూ ఉత్సుకతతో ఉన్నారు. దీని ద్వారా భారతదేశం ఆత్మ నిర్భరత ఒకటే కాకుండా వికసిత భారత్ అనేది మన ప్రైమ్ మినిస్టర్ గారి డ్రీమ్. మనం అందరం ఇదే పథంలో ముందుకు వెళ్లి వికసిత్ భారత్ ని సాకారం చేసుకుంటాము.